కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మరియు కిర్లంపూడి పరిసర ప్రాంతాల్లో షూటింగ్ జరిగిన స్పీడ్ 220 సినిమా విడుదల సందర్భంగా కిర్లంపూడి శ్రీ సూర్యరామ థియేటర్లో బెనిఫిట్ షో వేసిన సందర్భంగా పరిసర ప్రాంత ప్రజలు బాణసంచా కాల్చి సందడి చేశారు. సినిమాకి ప్రధాన ఆకర్షణగా నిలిచిన ఐటమ్ సాంగ్ రాగానే థియేటర్లో ప్రేక్షకులు కేరింతలతో హంగామా చేశారు. విజయలక్ష్మి ప్రొడక్షన్స్ బ్యానర్లో హేమంత్ రెడ్డి, గణేష్, ప్రీతి సుందర్ కుమార్, జాహ్నవి శర్మ హీరో హీరోయిన్లుగా కొండమూరు ఫణి సమర్పణలో మందపల్లి సూర్యనారాయణ, మందపల్లి ఆనంద్, మదిన దుర్గారావు, మేడిబోయిన పెదకాపు నిర్మాతలుగా వ్యవహరించిన ఈ స్పీడ్ 220 సినిమాకి హర్షబాబు దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్ అని ప్రేక్షకులు తీర్పు ఇవ్వడంతో చిత్ర నిర్మాతలు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సినిమాకి అన్ని విధాలుగా సహకరించిన పత్రి రమణ, సూర్నిడి గంగాధర్, తుమ్మల సుబ్బుకి చిత్ర నిర్మాతలు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా మంచి యూత్ కి మంచి సినిమా, స్పీడ్ 220 సినిమా యూత్ కి ఫుల్ సినిమా అందించే మేము. మీరు అందరూ చూసి దాన్ని విజయం సాధించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మంచి సినిమా అందించారు.
సినిమా 100 పక్క ఐటమ్ సాంగ్ సూపర్. మాకైతే హీరోయిన్ నచ్చింది సూపర్ యాక్టింగ్ సుప్రియ ఆ వాంతి నమ్మల్లా super super cinema super super.
మా ఏరియాలో తీయడం ఇంకా బాగుంది. మా ప్రతిపాల్లో మా అందరి సపోర్ట్ కూడా బాగుంటుంది మూవీకి. ఆల్ the best team అందరు.
Cinema super.
Super duper cinema hit అయ్యింది వేళ స్పీడ్ 220. ఎంతో కష్టపడి 4 సంవత్సరాలు బట్టి ఎంతో కష్టపడి తీశారు. చిన్న చిన్న నిర్మాతలు లంపల్లావా ప్రత్తిపాడు గ్రామం నుంచి చెందిన స్పీడ్ 220 సినిమా ఈవేళ ఘన విజయం సాధించింది. చాలా గొప్పగా ఉంది స్టోరీ, ఎందుకంటే ఫైట్లు ఉన్నాయి, ఐటమ్ సాంగ్లు ఉన్నాయి. దీంట్లో రకరకాల వింతగా ఒక యూత్ని ఆకర్షించే విధానం అంతా ఉంది. చాలా బాగుంది సినిమా అంతే, చాలా సూపర్. సూపర్ అంటే సూపర్ గా సినిమా చాలా గొప్పగా ఉంది. ఎంత గొప్ప సినిమా ఇప్పుడు చూడలేదు. కథలో దమ్ముంది, సినిమా అంతా బ్రహ్మాండంగా కంటెంట్ ఉంది. ఈ దీంట్లో ఆల్రెడీ చాలా యూత్ కి నచ్చేసిన సినిమా అంతా చాలా సూపర్. ఎక్కడికో వెళ్ళిపోతుంది సినిమా కూడా, అంత హైలైట్ గా తీసాడు అర్సాబాబు డైరెక్టర్ గారికి జోహార్లు.
కనెక్ట్ అయ్యే అత్యంత విలువ తీసిన సినిమా ఏదైనా ఉందంటే ఈ రోజుల్లో చిన్న నిర్మాతలు డేర్ చేసి ముందుకొచ్చి ఈ సినిమాని స్టార్ట్ చేసి ఒక విధంగా పైకి తీసుకొచ్చారంటే చిన్న నిర్మాత ఈ విధంగా సినిమా తీయడం అన్నది చరిత్రలో ఒక విధంగా చెప్పుకోవాలి మనం. ఒక సినిమా ప్రతి ఒక్కరు తీద్దాం అనుకుంటారు కానీ ఎవరు ముందుకు సాగలేరు. అలాంటి టైంలో సినిమాని.